యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2025 అక్టోబర్ 13వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వోన్నతుడైన దేవుడు తన ప్రజలను ఇలాగున దీవించమని ప్రవక్తకు ఆజ్ఞాపించి ఉన్నాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఆమెన్. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. ఆమెన్. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగచేయును గాక. ఆమెన్. ఆమెన్. ఇట్లు ఆయన ప్రజలమైన మనము యేసయ్య నామమున ఈ ఆశీర్వాదాలు ఉచ్చరించుట వలన ఆయన ఇచ్చే స్వాస్థ్యమునకు వారసులంగా మనల్ని చేయనై ఉన్నాడు. మనము ఈ ఆశీర్వాదాలను పొందుచూ ఉన్నాము. ఈ విధంగా ఆశీర్వాదం అందుకున్న నిమిత్తము మన జీవితకాలం అంతయు ఆ ఆశీర్వాదమును నిలుపుకునే విధముగా ప్రతిరోజు దేవుని నామమును స్మరిస్తూ ఈ దీవెనలను ఆశీర్వాదాలను పొంది ఉన్నాము అనే విశ్వాసం గలవారముగా ఆమెన్ ఆమెన్ అంటూ ఎల్లప్పుడూ ఆ ఆశీర్వాదాలను నిలుపుకునే ధన్యత దేవాది దేవుడు మనపై కుమ్మరించును గాక. ఆమెన్. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడై మమ్ములను మా బిడ్డలను ఆశీర్వదిస్తున్న ఆశీర్వాదములకు కర్త అయిన మా యేసుక్రీస్తు తండ్రి, మాచే స్తుతులను నైవేద్యములను అర్పణములను గైకొని దీవిస్తున్నందుకు నిరంతరము మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని దయచేయము. మా కుటుంబములను, మా జనాంగములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మాకు నీవు ఇచ్చిన సర్వమును దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుంచి ఈ వారమంతయు మాకు నీవు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా మాకు తోడుగా ఉండి నడిపించి అన్నింటా సంపూర్ణ విజయం ఇమ్మని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనమును కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు త్వరితగతిన అనుగ్రహించమని వేడుకుంటూ ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై కుమ్మరించి సమృద్ధిగా నింపి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిన్ నా దేవా. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిన్ నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. ఎల్ షెడాయ్ ఆరాధనా, ఎలోహీం ఆరాధనా, అడోనాయ్ ఆరాధనా, యేషువా ఆరాధనా. ఎల్ షెడాయ్ ఆరాధనా, ఎలోహీం ఆరాధనా, అడోనాయ్ ఆరాధనా, యేషువా ఆరాధనా.